విశాఖ జిల్లా గాజువాకలో కాళింగ ఆత్మీయ సమ్మేళనం. కాళింగ ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమంలో సందడి చేసిన బొత్స, గుడివాడ అమర్నాథ్. కాళింగ సామాజిక వర్గానికి పెద్దపీట వేస్తూ విఎంఆర్డీఏ చైర్మన్ పదవి ఇచ్చిన నేత జగన్. రాబోయే ఎన్నికల్లో కాళింగ సామాజిక వర్గం మొత్తం వన్ సైడ్ గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తామని తీర్మానం చేసిన నేతలు. కాళింగ సామాజిక వర్గం ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమానికి హాజరైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు విఎంఆర్డీఏ చైర్మన్ చంద్రమౌళి ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం ఏర్పాటు చేశారు.
8,000 నుంచి 20,000 వరకు ఉంటారని మనకి ప్రాథమిక సర్వే ప్రకారం మనకి తెలిసింది. కాబట్టి ఈ ఓట్లన్నీ కూడా రేపు వచ్చే ఎలక్షన్లో మన గుడివాడ అమర్నాథ్ గారికి, అలాగే ఎంపీ అభ్యర్థిగా ఝాన్సీ లక్ష్మి గారికి కూడా మనం వేయవలసిందిగా మీ అందరికీ మన కళింగ సామాజిక వర్గం తరఫున నేను కోరుతున్నాను. మీరందరూ మీ ఓటుని టప్పట్ల రూపంలో తెలియజేస్తారని కోరుతున్నాను. ఇంత జనాభా ఉన్నారు కాబట్టి మనం ప్రతి నియోజకవర్గంలో మనం ఇలాంటి మీటింగులు పెట్టి మనం ఇంత ఉన్నామని తెలియజేయగలిగితేనే రేపు రాజకీయ పార్టీలు మన ముందుకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనందరం కూడా రేపు ఎలక్షన్లో కాళింగులు అంటే వైఎస్ఆర్ పార్టీ వైపు ఉన్నారన్నది మనం తెలియజేయాల్సిన అవసరం ఉంది. అలాగే మన స్థానికులు అందరూ కూడా ఇక్కడ అందుబాటులో మన సంఘటితంగా ఉండి ఒకే పార్టీకి మనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇచ్చినట్టయితే మనకి తప్పకుండా రేపు అవకాశాలు కల్పిస్తారని ఆశిస్తూ మీరందరూ కూడా.
అనేక ఉద్యోగ రీత్యా, వ్యాపార రీత్యా అనేక రకాలుగా ఇక్కడ స్థిరపడడానికి వచ్చినటువంటి వారు, ఈ ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి వారు, ఈ ప్రాంతంతో ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఒక ప్రధానమైనటువంటి సామాజిక వర్గంగా పేరు తెచ్చుకున్నటువంటి సామాజిక వర్గం కళింగ సామాజిక వర్గం. ఇందాక పెద్దలు చెప్పినట్టు బొడ్డేపల్లి రాజగోపాల్ నాయుడు గారు, వారి పేరు చెప్తే ఈ ప్రాంతంలో, ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉత్తమ పార్లమెంటేరియన్గా ఉత్తరాంధ్ర ప్రాంతానికి అనేక సమస్యల మీద ఢిల్లీ స్థాయిలో పోరాటం చేసినటువంటి వ్యక్తి పెద్దల రాజగోపాల్ నాయుడు గారు. ముఖ్యంగా కళింగ సామాజిక వర్గానికి సంబంధించి అనేక వృత్తుల్లో అనేక రకాలుగా వారు ఉన్నతమైనటువంటి స్థానాల్లోకి వెళ్ళినటువంటి వారు చాలా మంది ఉన్నారు. ఇప్పుడే సోదరులతో మాట్లాడి టీచర్లు మన రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేస్తూ ఉంటారు. అటువంటి 1,70,000 మంది టీచర్లు 12,000 మంది కళింగ సామాజిక వర్గానికి చెందినటువంటి టీచర్లు ఉన్నారంటే ఎంతమందికి విద్యను అందిస్తున్నటువంటి సామాజిక వర్గం ఈరోజు ఈ ప్రాంతంలో, రాష్ట్రంలో ఉందో ఒకసారి ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా. మీ గురించి నేను చెప్పాల్సినటువంటి అవసరం లేదు, మీ అందరికీ తెలుసు, మా అందరికీ తెలుసు. కానీ ఏ కులమన్నా వారికి ఎన్ని వృత్తుల్లో వారు నైపుణ్యం ఉన్నా అందరూ కోరుకునేటువంటి రాజ్యాధికారం, రాజ్యాధికారం ఉండాలి. మనం కూడా ప్రజాప్రతినిధులుగా మనం వ్యవహరించాలి. మనం మన సామాజిక వర్గానికి, మన ప్రాంతానికి సేవ చేసుకోవాలనేటువంటి తాపత్రయం మీ అందరికీ ఉంటది, సామాజిక వర్గానికి మరి ముఖ్యంగా ఉంటది. మీ అందరికీ తెలుసు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి 175 మంది ఎమ్మెల్యేల్ని శాసించేటువంటి స్థానంలో ఒక కళింగ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని తమ్మినేని సీతారాం గారిని తీసుకుని వచ్చి ఈరోజు రాష్ట్రానికి సభాపతిగా, రాష్ట్ర శాసనసభ సభాపతిగా 5 సంవత్సరాల అవకాశం ఇచ్చినటువంటి పార్టీ వైఎస్ఆర్.
మన పిల్ల పాప చదువుల్లో కానీ, మనకి ఎదుగుతున్న మన ఆత్మగౌరవాన్ని పెంపొందించుకోవడం కానీ, ముఖ్యంగా ఇవన్నిటికంటే ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే చెప్పారో, సమసమాజం ఏదైతే చెప్పారో దానికి అనుగుణంగా ఇవాళ సమాజంలో మనల్ని రాజ్యాధికారం ఇవ్వాలన్న ఆలోచనతో ఇవాళ తీసుకున్న నిర్ణయం ఈ సమాజంలో బలహీన వర్గాలకి ఇవాళ ఎమ్మెల్యే టికెట్లో కానీ, ఎంపీ టికెట్లో కానీ, లేదు క్యాబినెట్లో కానీ ఏ నిర్ణయం తీసుకున్నా సరే 3 వంతుల్లో 2 వంతులు వచ్చి బలహీన వర్గాలకి ఇవాళ వెనుకబడిన ఇచ్చారని చెప్పడంలో అతిశయోక్తి కాదు. నేను గర్వపడుతున్నాను మీ ముందు ఈ మాట చెప్పడం. ఇది వాస్తవం, ఎప్పుడు చేయలే. ఇది ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు దీనికి ఇది ఒక బ్రాండ్ అంబాసిడర్. ఇవాళ ఏదో ఆయన మంత్రి కూడా ఉన్నానని కాదు, ఎన్నికల్లో గత 5 సంవత్సరాల కింద అప్పుడు ఇంక ఎన్నికలు జరగలే, అపోజిషన్లో బలహీన వర్గ బీసీ గర్జన ఏలూరులో పెట్టారు. ఏదైతే ఉన్నారో బడుగు బలహీన అందరూ పిలిచారు ఆ సభకి. దానికి ముందు ఒక కోర్ కమిటీ మీటింగ్ జరిగింది, మాలో మాకు మీటింగ్ జరిగింది. ఆ రోజు అపోజిషన్ లీడర్ ఆయన 10 మంది మరాఠీలు అందరూ ఉన్నాం, మేము అందరూ ఉన్నాం. అందరితో మాట్లాడుతున్నప్పుడు ఆయన చెప్పిన మాటలు, ఆ రోజు ఇచ్చిన వాగ్దానాలు, ఆయన చెప్పిన ఇవి చూస్తే నిజంగా నేను 30 సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నా. ఇది 15వ సంవత్సరం నేను మంత్రిగా ఉంటూ రాష్ట్ర నాకే ఆశ్చర్యం అనిపించింది. నేను చెప్పాను, సార్ మీరు వచ్చి ఇవన్నీ తొందరపడి మీరు వచ్చి చెప్తామని అంటున్నారు, ఇది అవలంబించడం కష్టమవుతుంది, దీనివల్ల రాజకీయంగా మీకు ఏమైనా ఇబ్బంది అవుతుందేటో, 50% మించి 60% ఇస్తాను బలహీన వర్గాలకని మీరు చెప్తున్నారు, ఇది ఆచరణలో సాధ్యమా, సమాజం మీరు చేయగలరా, ఇది మాట ఇచ్చి మాట చెప్తామేంటో ఆలోచన చేయండి. నామినేటెడ్ పదవుల్లో వచ్చి మీరు వచ్చి మళ్ళీ దాంట్లో కూడా 50% తక్కువ లేకుండా ఇస్తానంటున్నారు, అది అవసరం, అది చేయగలమా అని నేను చెప్పాను. ఒకటే మాట చెప్పారు, అన్న మనసు ఉంటే మార్గం ఉంటుంది, చేయాలని ఆలోచన తపన.